రాష్ట్రంలో కూటమి సర్కారు సుపరిపాలనను చూసి ఓర్వలేక జగన్ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు మండిపడ్డారు. నిబంధనలు అతిక్రమించి పర్యటనలు చేస్తూ బల ప్రదర్శనలతో ముగ్గురి ప్రాణాలను బలిగొన్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సింగయ్య మృతిపై కనీస మానవత్వం లేకుండా వ్యవహరిస్తున్న జగన్ తీరును ప్రజలతో పాటు వైసీపీ క్యాడర్ గమనించాలని కలిశెట్టి సూచించారు.
ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, ఒక పార్టీకి అధ్యక్షుడు ఉన్న వ్యక్తి ప్రవర్తిస్తున్న తీరు చూస్తే చాలా ఆవేదన, బాధ కలుగుతుంది. సింగయ్య ప్రమాదం, సొంత కార్యకర్త ప్రాణాలు కోల్పోయి విలవిల్లాడుతుంటే మానవత్వం లేకుండా కనీసం మనం రోడ్డు ప్రమాదం జరిగితే మనం ప్రయాణం చేసిన ప్రాంతంలో ఏం జరిగిందో ఆపి తెలుసుకొని క్షతగాత్రుల్ని ఆసుపత్రులు చేర్చి మనం బయటికి వెళ్ళే సందర్భాలు రాజకీయ నాయకులే కాదు, చాలామంది మానవత్వంతో ఎంతోమంది చేస్తున్న సంఘటనలు. కనీసం ఒక బాధ్యత గల ముఖ్యమంత్రిగా పనిచేసావు, ఒక వ్యక్తిగా స్పందించకపోయి ఈరోజు అతన్ని ఒక నిమ్మకాయ కారులో పెట్టి, కారు కింద పెట్టి, టైర్లో పెట్టి ఎలాగైతే నలిపి వెళ్తామో, దిష్టి తీసి ఎట్లా వెళ్తామో, ఈరోజు ఆ ఇన్సిడెంట్స్ చూస్తుంటే, ఆ విజువల్స్ చూస్తుంటే అంత బాధాకరం, అంత ఆవేదన చెందే సంఘటనలు మనం చూస్తున్నాం. అద్భుతమైన ఎన్డీఏ కూటమి నాయకత్వంలో పరిపాలన చేస్తుంటే ఈరోజు రాష్ట్రాన్ని డైవర్షన్ చేయడానికి ఒక వ్యూహంతో వారిని చేసిన పర్యటన చూడాలి. పొదల్లో జరుగుతున్న సంఘటన చూసి అనుమతులు ఇవ్వలేమని పోలీస్ యంత్రాంగం చెప్పినా సరే పోలీసుల్ని కూడా ధిక్కరించి, చట్టాన్ని కూడా ధిక్కరించి పర్యటన చేసి ఈరోజు 3 ప్రాణాలు కోల్పోయారు. ఆ 3 ప్రాణాలు కూడా తీసిన ప్రధాన నిందితుడు అవ్వచ్చు, లేకపోతే కారకుడు అవ్వచ్చు జగన్మోహన్ రెడ్డి అని చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజలందరూ కూడా గమనించాలి. ప్రజలతో పాటు ఆ పార్టీ క్యాడర్ కూడా గమనించవలసిన అవసరం ఉంది. ఎవరు ఎలాంటి నాయకత్వంలో మీరు పనిచేస్తున్నారో మీరు తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంది.